ఆయన చెప్పినట్లు చేయడం, ఇదిగో తండ్రి చిత్తాన్ని ఆయన సంపూర్ణంగా ఈ లోకంలో నెరవేర్చినాడు. కాబట్టి మనము కూడా దేవుడు చెప్పింది చేయడం వల్ల దేవుని చిత్తాన్ని మనము ఈ లోకంలో నెరవేర్చే వ్యక్తులుగా మనము ఉంటాము. ఆయన అందుకే మోషే గారు ఉదయమునే పెందల కాడనే లేచి అదిగో దేవుని సన్నిధిలోనికి ఆయన మరో రెండవసారి ఆయన ఎక్కి వెళ్ళాడు. మొదటిసారి 40 దినాలు 40 రాత్రులు ప్రభుతో ఆయన ప్రభు సన్నిధిలో ఉన్నాడు. రెండవసారి కూడా ఆయన సినాయి పర్వతం ఎక్కి వెళ్ళినాడు. రెండవసారి కొండపై ఈ రీతికి రాయబడి ఉన్నది, అతడు 40 రేయింబగళ్ళు యెహోవాతో కూడా అక్కడ ఉండెను. అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా ఆ 10 ఆజ్ఞలు గల ఆ పలకల మీద రాసెను. ఆయన ఆహారం తినలేదు, ఆయన మంచినీళ్ళు తాగలేదు. ప్రభు సన్నిధిలో ఆయన ఆనందంలో సంతోషంతో గడిపాడు. ప్రభు సన్నిధిలో ఉన్నవారు తన్మయత్వం చెంది ఉన్నప్పుడు వారికి ఆకలి దప్పులు అనేవి ఉండవు. ప్రభు సన్నిధిలో మనము ఉన్నప్పుడు కూడా మన ఆలోచనలు అన్నీ ఇంటి వైపు, మన ధ్యాస అంతా లోకం వైపు ఉంటుందంటే మనము వాక్యం వైపు శ్రద్ధ, మన ఆలోచనలు ఎక్కడెక్కడో ఉంటా ఉన్నాయి. కాబట్టి మనం ఎప్పుడు సమయం అయిపోతుందా, ఎప్పుడు వెళ్ళిపోదామా, ఎప్పుడు ముగిస్తారా అనే ఆలోచనలో మనం ఉంటాం. కాబట్టి మనకి ఆకలి దప్పులు అవుతాయి, మనకి ఇదిగో ఇలాంటి పరిస్థితి ఉంటుంది. కానీ మోషేకి ఎప్పుడు దేవుని సన్నిధిలో ఉందామా, ఎప్పుడు వెళదామనే ఆలోచనలో ఉన్నాడు. కాబట్టి దేవునితో గడిపే ప్రతి వారికి సంతృప్తి, సమాధానకరమైన జీవితం వస్తుంది. కాబట్టి ఆయన రెండవసారి కొండ ఎక్కి వెళ్ళి దేవుని సన్నిధిలో గడిపాడు. అయితే ఏమైంది? 40 దినాలు 40 రాత్రులు మోషే దేవుని సన్నిధిలో ఉన్నాడు కాబట్టి, దేవునితో గడిపినాడు కాబట్టి ఆయన ముఖము ప్రకాశించింది. ఏమైందండి? ప్రభువుతో గడిపే వారికి, ప్రభువుతో సహవాసం చేసేవారి యొక్క జీవితాల్లో, ప్రభువుతో ఉండేవారి జీవితాలు, క్రైస్తవుల యొక్క జీవితాలు ప్రభు సన్నిధిలో ఉంటే మన ముఖం కూడా ప్రకాశించాలి, మనము ప్రకాశించాలి. దేవుని యొక్క ప్రకాశమానమైన వెలుగు, దేవుని యొక్క ఇదిగో అన్యోన్య సహవాసం మనతో కలిగినప్పుడు మోషే ముఖము ఎలా అయితే ప్రకాశించిందో, దేవుని వాక్యములు మనం అనుదినము ఎదుగుతా ఉన్నప్పుడు, ఇదిగో దేవునితో మనము పెనవేసుకుంటున్నప్పుడు మన క్రైస్తవ జీవితం మనము కూడా ప్రకాశించాలి. మన జీవితంలో మనం ప్రకాశించడం లేదంటే, మన ముఖంలో కాంతివంతంలా లేకపోతూ ఉంటున్నాయంటే కారణం ఏమిటంటే మనము దేవునితో ఎక్కువ సమయం గడపలేకపోతున్నాము. ఎవడైనా క్రైస్తవుడు ముఖం చూసినప్పుడు వీడు క్రైస్తవుడు రా అని చాలామంది లోకంలో వాళ్ళు అనుకుంటా ఉంటారు. అలాంటి సాక్ష్యం కలిగి ఉండాలి. క్రీస్తు యొక్క ప్రకాశం మన మీద, వెలుగు మన మీద ప్రకాశించాలి. కాబట్టి దేవుని సన్నిధిలో ఉండేవాడు, దేవుని సన్నిధిలో గడిపేవాడు, దేవునితో ఆనందించేవాడు, ఆయన సన్నిధిలో ఉన్నవాడు. మోషే ముఖం ఎలా అయితే ప్రకాశించిందో మన జీవితంలో మన ముఖాలు కూడా అలాగున ప్రకాశించాలి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, రెండవ కొరింథీయులకు 3వ అధ్యాయము 4-6 వచనాల్లో, ఆ క్రీస్తు ద్వారా దేవుని ఎడల మనకిట్టి నమ్మకం కలదు, నా వలన ఆలోచించుటకు ఏముంది? రెండో కొరింథీయులకు 4వ అధ్యాయం 4వ వచనంలో దేవుని స్వరూపైన క్రీస్తు మహిమ కనపరచు సువార్త ప్రకాశమా వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గురుడ్డితనము కలగజేస్తామన్నది. మనము దేవుని సన్నిధిలో గడిపితే దేవుని స్వరూపం మనకు కనిపిస్తుంది, ఆయన ప్రకాశమానము మన మీద ఉదయిస్తుంది. లేకపోతే ఎందుకు మానవులలో దేవుని సన్నిధిలో ఎక్కువ సమయం గడుపుతున్నప్పుడు కూడా ఆయనకు మోషేకున్నటువంటి ఒక ప్రకాశమానము మానవులకి కలగడం లేదంటే, ఇదిగో దేవుని స్వరూపము వారికి కనిపించడం లేదంటే కారణం ఏమిటంటే ఈ యుగ సంబంధమైనటువంటి దేవత వారి మనోనేత్రాలకు గురుడితనము కలగజేస్తుంది. కాబట్టి మనము ఇతరులకి క్రీస్తుని ప్రకాశింపజేయాలి. ప్రసంగి 8వ అధ్యాయం 1వ వచనంలో అంటాడు, మనుషులు జ్ఞానం వల్ల, కొంతమంది మనుషులు తమ జ్ఞానాన్ని బట్టి తమ ముఖము ప్రకాశిస్తుందంట. జ్ఞాని యొక్క ముఖము ప్రకాశిస్తుంది, వాడు ధైర్యంగా ఉంటాడు, నేను జ్ఞానిని అనే ఉద్దేశంతో ఉంటాడు. కానీ కాబట్టి వాడు జ్ఞాని యొక్క ముఖము జ్ఞానము చేత ప్రకాశిస్తుంది. మనము దేని చేత ప్రకాశిస్తున్నాము? చాలామంది నీరసంగా ఉంటాడు, వారి ముఖంలో కాంతి ఏమి ఉండదో. కారణం ఏమిటంటే వాడి బాధ, హృదయ వేదన ఉండడాన్ని బట్టి కాంతిహీనమైనటువంటి ముఖాలు మన చాలామంది వ్యక్తుల్లో చూస్తూ ఉంటారు. ముఖం ఎప్పుడు కూడా వాడు ఏదో వాడిపోయిన వ్యక్తిలాగా వాడు ముఖాన్ని పెట్టుకొని ఉంటాడు. కారణం ఏంటంటే ఇదిగో వారి హృదయంలో ఎలాంటి ఆశ, ఆలోచన, ఇదిగో బ్రతకాలనే ఆశ కానీ, లోకం మీద ఆశ కానీ, మన జీవితం మీద ఆశ కానీ లేనోడు ఇదిగో అలాంటి పరిస్థితుల్లో ఉంటాడు. అందుకే మనుష్యుల ముఖము జ్ఞానమును చేత ప్రకాశిస్తుంది కొంతమంది. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 4-6 వచనాల్లో మోషే రెండవసారి ఇశ్రాయేలు ప్రజలకు బోధిస్తా అంటున్నాడు, ఇదిగో వాక్యానుసారంగా మీ జీవితము ప్రకాశింపజేయాలి.
మన జీవితం ఎప్పుడు ప్రకాశిస్తుందంటే మనలో జ్ఞాని అయిన యెడల జ్ఞానం ఉంటే మన ముఖము ప్రకాశిస్తుంది. ఇదిగో వాక్యాన్ని మన జీవితంలో అనుసరించి ఆచరించడం ద్వారా ఇదిగో మన జీవితము వాక్యం చేత ప్రకాశింపు చేసుకుంటాము. కానీ మన జీవితంలో వాక్యం లేనప్పుడు, వాక్యాన్ని వెంబడించలేనప్పుడు, అనుసరించినప్పుడు, క్రీస్తుని అనుసరించలేనప్పుడు మన ముఖము ప్రకాశించదు. మన జీవితాలు వెలగవు, ప్రకాశించవు. ఆరిపోయిన డెమ్ము డెమ్ముగా వెలిగే లైట్ లేక మన జీవితాలు ఉంటాయి. క్రీస్తు అలాగా కోరుకోవడం లేదు. నువ్వు ప్రకాశించాలని, వెలుగుగా ఉండాలని లోకమునకు ఆయన వెలుగై ఉన్నాడు. అట్టి వెలుగై ఉన్న దేవుని కుమారులైనటువంటి మనము కూడా లోకంలో వెలుగుతూ ఇతరులను వెలిగిస్తూ ఉండాలి. దానియేలు గ్రంథంలో అంటున్నాడు, మీరు బుద్ధిమంతులై లోకంలో జ్యోతుల వలె ప్రకాశించాలి. ఏదండి మరి మన జ్యోతి లేదు, మనం ప్రకాశమానమైన వెలుగు ఏది, మన ముఖవర్చస్సు ఏది? దేవుని వాక్యము మనలో లేదు కాబట్టి మనము వెలగలేకపోతున్నాము. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 7వ వచనం 9వ వచనంలో బుద్ధి ఘనత తెచ్చును. ఘనత ఉన్నటువంటి వాడు లోకంలో వెలుగొందుతూ ఉంటాడు. దానియేలు అది శ్రేష్టమైనటువంటి జ్ఞానము బుద్ధి ఉన్నాయి కాబట్టి దానియేలు ముఖము ప్రకాశించింది. వారు మాంసములు అన్ని తిన్నారు, రాజు దగ్గర పెరిగే బాలురు అన్నీ తిన్నారు. కానీ దానియేలు ముఖములు ప్రకాశించినట్లు వారి ముఖాలు ప్రకాశించలేదు. అందుకే దేవుడు చెప్పినట్లు చేస్తే, దేవుని సన్నిధిలో గడిపితే వారి జీవితాలు ప్రకాశిస్తాయి. లేకపోతే వారి జీవితము ఆయాసకరము, దుఃఖము. జీవితం ఎడల ఎలాంటి ఆశ లేకుండా వాళ్ళు తమ జీవితాన్ని ఇదిగో ఈశ్వరమని ఎలా గడుపుతూ ఉంటారు. కాబట్టి దేవుని సన్నిధిని మనం కలిగి ఉండాలి. దేవుని సన్నిధిని మనం ఉండాలి. అపోస్తుల కార్యము 6వ అధ్యాయము 15వ వచనంలో, అపోస్తుల కార్యము 6వ అధ్యాయం 15వ వచనంలో స్తెఫను మాట్లాడుతూ ఉన్నాడు. స్తెఫను మాట్లాడుతున్నప్పుడు మహాసభ ఎదుట స్తెఫను యొక్క ముఖము ప్రకాశించిందంట. మన హృదయాలు ఎప్పుడైనా ప్రకాశించాయండి? మన ముఖాలు ఎప్పుడైనా ప్రకాశించాయా? ఎందుకు ప్రకాశించడం లేదంటే వాక్యము లేదు. కాబట్టి ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం 1వ వచనంలో, ప్రకటన గ్రంథము 18వ అధ్యాయము 1వ వచనంలో, ఏమా ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 1వ వచనంలో, అటు తర్వాత మహాధికారం గల వేరొక దూత పరలోకము నుండి దిగి వచ్చుట చూసి తిని, అతని మహిమ చేత భూమి ప్రకాశించెను. దూత మహిమ చేత భూమి ప్రకాశించిందంట. మనము దేవునితో ఉన్నప్పుడు దేవుని మహిమ మనకి రావడాన్ని బట్టి దేవుని యొక్క వెలుగు ప్రకాశం మన మీద ఉండడాన్ని బట్టి అది మన కుటుంబాన్ని వెలిగించాలి, లోకమును వెలిగించాలి, కొద్దిమంది జీవితాలైనా వెలిగించాలి. ఆరిపోతున్నటువంటి కొంతమంది జీవితాలకి ఆశాదీపంగా క్రైస్తవులు ఉండాలి. అంతే తప్ప కొంతమంది బ్రతుకుల్ని, జీవితాల్ని ఆర్పివేసే వాళ్ళుగా ఉండకూడదు క్రైస్తవులు. ఎదుటివాడు నవ్వుతున్నప్పుడు చాలామంది పుల్లలు పెట్టేవాళ్ళు ఉంటారు. ఎదుటివాడు కాపురాలు బాగా ఉంటున్నప్పుడు చాలామంది ఏడిపించే వాళ్ళు చాలామంది ఉంటారు. క్రైస్తవుడని వాడు అలాగా ఉండకూడదు. లోకాన్ని వెలిగించాలి, ఆర్పు వేయకూడదు. మనం వెలగాలి, ఇతరులను వెలిగించాలి. మన జీవిత ధ్యేయం. అందుకే క్రైస్తవుడు ఇలాంటి అనుభవాన్ని కలిగి ఉండాలి, అది మనకు మంచిది. మోషే దేవుని సన్నిధిలో 40 దినాలు 40 రాత్రులు ఉన్నాడు కాబట్టి ఆయన ముఖము ప్రకాశించింది. మనము ఆయన సన్నిధిలో ఉన్నట్లయితే, నిత్యము ఆయన సన్నిధిలో ఉంటా ఉన్నట్లయితే మనము మన జీవితంలో ప్రకాశిస్తాము. వాక్యము చేత ప్రకాశించబడాలి, పోషించబడాలి. లేకపోతే మనం ప్రకాశించలేము. నూనె ఉండాలి, వాడి వెలుగు ఉండాలంటే, దీపం వెలగాలంటే ఆ దీపంలో నూనె ఉండాలి, వాక్యం అనే నూనె ఉండాలి. దేవుని సన్నిధిలోకి నీవు వచ్చినప్పుడు అవన్నీ దొరుకుతాయి. లేకపోతే నీ జీవితాలు ఆరిపోతాయి, చల్లారిపోతాయి. ప్రకాశించిన మోషేని వాళ్ళు సమీపించడానికి భయపడ్డారు. మోషే.